నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అబ్బాయి, 1993 date of birth, 5'11 height, MS complete అయింది. సీనియర్ డేటా ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. H-1B visa ఉంది. ఈ అబ్బాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ మాలా క్యాస్ట్ అబ్బాయి అండి, 1992 date of birth, 5'8 height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 12 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఈ అబ్బాయికి మాలా క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలు. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, 1996 date of birth, 5'2 height, BTech complete అయింది. యూఎస్ఏలో ఎంఎస్ చేసి యూఎస్ఏలోని సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 150K ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో యూఎస్లో జాబ్ చేస్తున్న అబ్బాయి అయినా పర్వాలేదు, ఇండియా నుండి యూఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అబ్బాయి అయినా పర్వాలేదు. ఎందుకంటే అమ్మాయికి H-1B visa ఉంది కాబట్టి ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో వరుడు కావాలి.